కూడా వీధి పోట్ల వల్ల ఏమైనా నష్టాలు జరిగే అవకాశాలు ఉన్నాయంటారు?
తప్పనిసరిగా అమ్మా. ఇప్పుడు ఎలా ఉంటుందంటే వీధి పోట్లు చాలామంది మాది ఈశాన్య వీధి చూపండి, మంచి చూపు అనుకొని కొనుక్కున్నాం, ఇల్లు కట్టుకున్నాం, 2 years అయింది, ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఆస్తులు పోయినాయి, ఈరోజు ఆర్థిక పరిస్థితి అస్సలు బాగలేదంటారు. మరి వాస్తుశాస్త్రం ఏమంటుంది? ఈశాన్య పోటు మంచిది అంటుంది కదమ్మా. అందుకనమ్మా vastu నిపుణులు వెళ్ళి చూసినప్పుడు, స్థల ఎన్నిక చేసినప్పుడే ఈ స్థలంలో అంటే పాడి పంటలు స్థలము చాలా బలమైనది. ఎందుకంటే శ్రీదేవి భూదేవి శ్రీదేవిగా మారి మనకింత అన్నం పెట్టిన స్థలము మనకు అన్నం పెడుతుంది. అలా కాకుండా ఒక పరిశ్రమ దాని మీద ఏర్పాటు చేసాం, 10 సంవత్సరాలు యంత్రాలు నడిచినాయి. ఆ స్థలాన్ని ఇప్పుడు కొన్ని సంవత్సరాల తర్వాత శుద్ధి చేసేసాం, చక్కగా ప్లాట్లు చేశారు, ఈశాన్య పోటు ఉంది. కానీ ఇక్కడ కొన్ని యంత్రాలు నడిచిన స్థలము అనుకూలమైన ఫలితాలు ఇవ్వదు. ఎందుకంటే నేను ప్రాక్టికల్ లైఫ్లో ఎలాంటి ఎన్నో చూస్తూ ఉంటాను, చూస్తున్నాను. అందుకేనమ్మా మంచి పోటు అనుకొని తీసుకుంటే క్షేత్రస్థాయి పరిశీలన జరగలేదు. ఈ స్థలంలో ఎవరున్నారు, ఈ స్థలం యొక్క చరిత్ర ఏంటిది, అంతే కదా. ఈ స్థలంలో మన పూర్వీకులు ఏమన్నారు, ఇప్పుడు కొత్త కొత్త వెంచర్ చేసేస్తున్నాం. పూర్వకాలంలో ఒక బావి ఉండేది, బావి దగ్గరకు వెళ్ళి అందరు స్నానాలకు వెళ్ళేది. <clears throat> కొన్ని స్నానాలకు వెళ్ళి వచ్చిన తర్వాత క్షవరాలు ఇవన్నీ కొన్ని రకాల చేసుకునేది. అక్కడ కొన్ని శుభ అశుభ కొన్ని కార్యక్రమాలు చేసుకొని కొన్ని స్థలాలు ఉంటాయి. అలాంటి స్థలములు ఉన్నప్పుడు వాటిని ఏ విధంగా చేయాలనేది శాస్త్ర ప్రకారం వీళ్ళు వెళ్ళిపోవాలి. ఒక మూడోలో మట్టిని తీసేసి కట్టుకున్నప్పుడు కొన్ని పద్ధతులు మనం పాటించి కట్టుకోవాలి. కానీ ఈ బ్యాలెన్స్ మంచి పోటు అనుకొని మనం కొనుక్కుంటే ఇల్లు మంచి ఇందులో డెవలప్ అవుతున్న ఎన్నో కళలు కొనుక్కొని ఇక్కడ మనం ఇల్లు కట్టుకుంటే అది నెగటివ్ రిజల్ట్ ఇవ్వడానికి కారణం ఏంటంటే క్షేత్ర దోషాలు. అదేవిధంగా ఆ ఇంట్లో ఏమవుతుందంటే ఎత్తు పల్లాల్లో కూడా తేడా వస్తుంది. ఎత్తు పల్లాలంటే చాలామంది ఎత్తు పల్లాల విషయంలో ఏమని అనుకుంటున్నారంటే వాస్తవానికి మనకు ఒకటేనండి, ఇంటి చుట్టూ ఖాళీ స్థలం తప్పనిసరిగా ఉండాలి. మనకు వర్షం నీరు వీలైనంత 99% ఈశాన్యం వెళ్ళి బయటికి రావాలి. కానీ అందరికీ ఈశాన్యం నుంచి రోడ్డు గేట్స్ ఉండవు కాబట్టి అన్ని ఫేస్లకు అక్కడ మాన్యువల్ ద్వారా ఉచ్చ స్థానంలో దక్షిణాగ్నేయం నుంచి బయటికి వెళ్ళవచ్చు, పశ్చిమ వాయువు నుండి వెళ్ళవచ్చు. పశ్చిమ రోడ్డు ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఆ ర్యాంప్ మొత్తం డౌన్ చేస్తారు, వర్షం నీరంతా ర్యాంప్ నుంచి వెళ్తుంది. మేము vastu ప్రకారం కట్టుకున్నామండి ఇల్లు, నైరుతిలో బెడ్రూమ్ ఉంది, ఆగ్నేయంలో వంటగది ఉంది, మన పూజ గది కరెక్ట్ ఉంది, హాలు డోర్స్ అన్నీ కరెక్ట్ ఉంటాయి. కానీ చుట్టూ ఖాళీ స్థలం ఏమవుతుందంటే వాయువులో గేట్ ఉందని చెప్పేసి టోటల్ వాయువుకు పల్లం చేస్తారు, ఈశాన్యం మెరక చేసేస్తారు. అప్పుడు యాక్సిడెంట్లు, ప్రమాదాలు, భయంకరమైన ఇబ్బందులు ఒకరి తర్వాత ఒకరికి ఇబ్బందులు వచ్చేస్తాయి. అందుకనే మా ఎత్తు పొలాలు ఎలా ఉండాలంటే ఈశాన్యం కంటే వాయుమూల ఎత్తు ఉండాలి, వాయువు కంటే ఆగ్నేయం ఎత్తు ఉండాలి, ఆగ్నేయం కంటే నైరుతి ఎత్తు ఉండాలి ఇంటి చుట్టూ. కానీ మన ఇల్లు ప్రధాన గృహం కాబట్టి మన చుట్టూ ఖాళీ స్థలం కంటే నైరుతి కంటే కూడా మన సింహద్వారం లెవెల్ తప్పనిసరిగా ఒక అడుగు హైటే ఉండాలి. ఆ విధంగా అలాగే ఈ వీధి పోటులు, ఏదైనా నీచమైన వీధి పోట్లు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎలా అంటే ఒక ఆగ్నేయ వీధిపోటు ఒళ్ళు ఇల్లు గుల్ల చేస్తూ ఉంటుంది. ఉత్తర వీధిపోటు ఎప్పుడూ అపనిందలే అపనిందలే. ఆ ఇండ్లలో మనం ఎన్ని బాధలు అంటే మనం ఎంత ధర్మంగా జీవనం చేసినా అనవసరమైన అపనిందలు, అనవసరమైన కేసులు, ఇవన్నీ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దానికి తోడు ఇలాంటి ఎప్పుడైతే ఎత్తు పలాలు తేడా, సపోర్ట్ తేడా ఉన్నప్పుడు ఇబ్బందులు వస్తాయి. అందుకేనమ్మా ఆగ్నేయ దోషము, వాయువ దోషము ఉన్నప్పుడు చాలా మందికి అంటే ఆగ్నేయంలో వీధి పోటు ఉంది, లేకుంటే ఆగ్నేయంలో ఒక బాత్రూమ్ వేసేసి కప్పేసేస్తాడు, వాయువులో ఒక వాష్రూమ్ వేసేసి అక్కడ కప్పేస్తాడు. రెండు మూలలు కప్పైనప్పుడు వాళ్ళ ఇంట్లో చూస్తే ఒక గ్రహణం పట్టినట్టు ఉంటుంది మా కుటుంబ సభ్యులకు. అందుకని ఏ గ్రహణం పట్టినప్పుడు ఎంత బాధ ఉంటుందో ఎవరికి చెప్పుకోలేము. అన్ని కష్టాలే మా లేవంగానే నెలకు 2 నెలలకు ఎన్ని బాధలు, కోర్టు చుట్టూ తిరగడము, పోయి నిలబడము, ఎన్ని రకాలంటే అన్ని పనులు వదులుకొని. అందుకనమ్మా అలాంటి భయంకరమైన బాధలున్నా మీరు ఇబ్బంది పడకండి. అష్ట దిగ్బంధనతో కంట్రోల్.